అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ప్రమాదం. ఆల్కలీ మెటల్స్ లిమిటెడ్ యూనిట్ త్రీలో మిథైల్ నైట్రైట్ కెమికల్ లీక్. ఆరుగురు ఒప్పంద కార్మికులకు అస్వస్థత. వైద్యం నిమిత్తం హాస్పిటల్కి తరలింపు.
పరవాడ మండలంలో వరుస ప్రమాదాలకు నిలయంగా మారింది. ఆల్కాలీ మెటల్ పరిశ్రమలో ఈరోజు ప్రమాదం అనేటువంటి చోటు చేసుకుంది. తెల్లవారి నాలుగున్నర గంటలకు జరిగినటువంటి ఈ ప్రమాదంలో సిహెచ్ రమణ అనేటువంటి కార్మికుడు తీవ్ర గాయాలకు గురయ్యాడు, తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురయ్యాడు. దాంతోపాటు మరో ఐదుగురు కార్మికులు, మొత్తం ఆరుగురు కార్మికులకి తెల్లవారు జరిగినటువంటి ఈ ప్రమాదంలో గాయాలకు గురయ్యారు. వీళ్ళందరినీ కూడా అనకాపల్లిలో ఉన్నటువంటి ఒక చిన్న హాస్పిటల్కి, శ్రీరామ అనేటువంటి హాస్పిటల్కి తరలించారు. కార్మికుడి యొక్క ప్రాణాలంటే కనీసం భద్రత అనేటువంటిది కూడా యాజమాన్యానికి కనీసం ఆలోచన లేకుండా చులకనగా చూసి కార్మికుడి యొక్క ప్రాణం, వారి యొక్క రక్షణ పట్టించుకోవాల్సినటువంటి యాజమాన్యాలు గాలికి వదిలేస్తా ఉన్నాయి. ఈరోజు జరిగినటువంటి ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేయండి. అలాగే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ దీన్ని ఇంతకుముందు సి కేటగిరీలో ఉంచినటువంటి పరిశ్రమ ఇది. భద్రతా ప్రమాణాలు పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి పరిశ్రమ. గతంలో కూడా ఒక కార్మికుడు చనిపోతే ఈ పరిశ్రమలో కాకినాడ తన సొంత ఊరు ఏదైతే ఉందో ఆ సొంత ఊరికి తరలించారు. ఆ రకంగా అనేక సార్లు ఈ ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఈసారికి మూడోసారి ఈ ప్రమాదం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఈ అందువల్లనే ఈ పరిశ్రమ మీద సమగ్రమైన విచారణ చేయండి, క్రిమినల్ చర్యలు తీసుకోండి. భద్రతా ప్రమాణాల వైఫల్యానికి కారణమైనటువంటి యాజమాన్యం ఉందో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి, సమగ్రమైన విచారణ చేయండి. మెరుగైనటువంటి వైద్యానికి తరలించాలి. విశాఖపట్నంలో ఉన్నటువంటి మెరుగైన హాస్పిటల్కి తరలించి మెరుగైన వైద్యం అందించాలా. క్షతగాత్రులకి మెరుగైన వైద్యం అందించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. అలాగే బాధిత కుటుంబాలకు ఇప్పటి వరకు సమాచారం కూడా అందజేయలేదు. వెంటనే సమాచారాన్ని అందజేయాలనేసి యాజమాన్యం భద్రతా ప్రమాణాలు గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తాం. దీని మీద జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.